హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాక్టరీలో అయితే ఉన్నానులేండి. ఇంకా వాన అయితే ఫుల్గా పడుతూ ఉంది, అందుకే వీడియో అయితే తీసినాను. టైం వచ్చేసి ఆరున్నర అయిందిలేండి. ఇంకా మా ఇంటి ఆయన అయితే మిషన్ కడుతున్నాడు. ఇంకా ఫుల్గా వాన పడుతూ ఉంది, అదే కొంచెం వీడియో అయితే తీసినాను. మీ ఊర్లో ఎట్లా పడుతా ఉందో ఏమో వర్షాలు, మా ఊర్లో అయితే ఫుల్గా పడుతూ ఉంది. మూడు రోజుల నుండి కంటిన్యూగా పడుతా ఉందిలేండి. పిల్లలకైతే స్కూల్ లేదు, కలెక్టర్ నుంచి ఆర్డర్లు అయితే వచ్చింది, స్కూల్ లేదు, మూడు రోజులు తుఫాన్ ఉంది అనేసి. ఇంకా పిల్లలు అయితే ఇంట్లోనే ఉండారు. నేనైతే ఫ్యాక్టరీకి వచ్చినాను. ఇంకా ఇంకా ఫ్యాక్టరీలో పనిచేస్తాను. వాన వస్తా అంటే కొంచెం భయం వేసింది. ఇంకా ఇంట్లో ఎట్లా కారుతా ఉందో ఏమో అనేసి, ఇల్లు కారుతుంది కదా అది కొంచెం భయము. ఇంకా ఆడాడ తప్పులు అవి ఇవి పెడతాంలేండి, చాలా వీడియోలో చూపించినాను. అది కొంచెము, ఇంకేం లేదు. ఇంకా ఫుల్గా వాన అయితే పడుతూ ఉంది. ఇంకా వాన అయితే ఇట్లా పడుతుందండి. మీ ఊర్లో ఎట్లా పడుతుందో ఏమో, మా ఊర్లో అయితే ఫుల్గా ఇట్లా పడుతూ ఉంది. ఇంకా మొత్తం చెట్లు మధ్యంలో ఉంటుందిలేండి ఫ్యాక్టరీ అయితే బాగుంటుంది, వాతావరణం అయితే చూసేదానికి బాగుంటుంది. ఇంకా ఆడైతే కొళాయిలాగా ఎన్ని నీళ్ళు కారుతా ఉన్నాయి, కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తాను లేండి మీకు. ఇంకా పైన మిద్దె అయితే చూడండి, వాళ్ళ మిద్దె పైన ఎంత నీళ్ళు నిండిపోయినాయో. ఇంకా ఇంటికైతే వచ్చినాను. రావేంద్ర హోంవర్క్ చాలా ఉంది అని హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు. ఇంకా ఫుల్ నానిపోయిండే ఇల్లంతా. ఇంకా వచ్చి మొత్తం కడిగేసినాను. అదిగోండి అక్కడి నుంచి కారుతాయి నీళ్ళును. ఇంకా వాన అయితే వచ్చిందండి. చెప్పినాను కదా ఫ్యాక్టరీలో ఎట్లుంటుందో ఏమో ఇల్లు అనేసి. ఇంకా వచ్చే లోపల ఫుల్ ఇల్లంతా కారిపోయి మొత్తం నానిపోయింది. ఇంకా సీట్లు అయితే పలుగొట్టిందిలేండి. కోతులు చాలా కోతులు వస్తాయి మా ఇంటికాడ, అందుకనేసి ఇంకా సీట్లన్నీ పగిలిండాయి. ఇంకొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తున్నా, చాలా పగిలిపోయిండాయి. ఇంకా ఈ కోతులకి ఏం చేయాలో అర్థం కాదు నాకు. ఇంకా పిల్లోళ్ళు పాపం బట్టలన్నీ వేసేసినారు. నేను వచ్చే లోపల ఇంకొక జత ఉంటే నేను వేసుకోండి అంతే. ఇంకా పిల్లోళ్ళు అయితే అన్ని బట్టలు వేసేసినారు. ఇంకా వాన వస్తుంది బట్టలు వేసినానంటే వారానికి ఒక రోజే కదా ఇంకా లీవ్ ఉండేది నాకు, అందుకే వేసుకోవాలా. మధ్యంలో అయితే అయ్యలేదు. ఇంకా శైలు అయితే పైకి కింద ఊడ్చేసి వస్తుంది. ఇంకా శైలు అయితే కిందకి ఊడ్చేస్తుందిలేండి, నాకు ఇంకా పైకి ఎక్కి దిగాలంటే అవదు ఎన్నిసార్లు అనేసి. ఇంకా అందుకే శైలు అయితే పోయింది. బాగా ఊడుస్తుంది, నేను సింపుల్గా ఊడ్చేసి రమ్మ ఊరికే అట్లా. ఇంకా వర్షం వస్తుంది అనేసి ఇంకా వర్షం అయితే ఫుల్గా పడింది లేండి మళ్ళా నైట్ అయితేను. ఇంకా చెప్పినాం కదా వాన వస్తే వస్తుంది అనేసి. ఇంకా చూడండి అద్దాల దగ్గర అంతా కారింది. శైలు గ్యాస్ అంతా కడిగేసి ఇంకా సామాన్లన్నీ తోమి పెట్టేసింది. ఇంకా మ్యాగీని అయితే చేయమని చెప్పిండారు. ఇంకా బట్టలన్నీ వాళ్ళే వేసేసినారు పాపము, అందుకే మ్యాగీ అయితే చేద్దాము అనేసి ఇంకా ఫ్యాన్ వేసి బండ్లు అయితే ఆరబెడుతున్నాను. బండ్లు అయితే ఆరుకుంటాయని ఫ్యాన్లు అయితే వేసినానులేండి. ఇంకా ప్యా ఇంకా మ్యాగీ అయితే చేసినాను, ఇంకా మ్యాగీ అయితే తింటున్నాం. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ అయితే చేయండి. ఇంకా శైలు అయితే మెహందీ పెట్టుకుని ఉంది, ఎర్రగా అయిపోయింది శైలుకిను. ఇంకా రావేంద్రకు బాగుందా అని చెప్తే బాగుంది అని చెప్పి కొంచెం ఉప్పుతో కారం తగ్గిస్తానులేండి. రావేంద్ర అయితే కొంచెం ఎక్కువ వేసేస్తాడు అందుకనేసే. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. పొద్దునైతే లేసేసినాను. ఇంకా లేచి ఇంకా మామూలే నాకు నిద్ర రాదు, మామూలు టైంకి లేస్తాను కదా, అందుకనేసి ఇంకా లేసేసినానులేండి.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Rama.
ఇంకా దోశలు అయితే పోస్తున్నానులేండి. మే రాత్రి మ్యాగీ తింటాం కదా, అదైతే ఆడే ఉండి. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. దోశ పిండి కలిపి పెట్టేస్తాము అనేసి ఇంకా కలిపి పెట్టినాను. ఇంకా వర్షం అయితే నిలిచిపోయిందిలేండి పొద్దున్నే. ఇంకా బట్టలు అయితే కొంచెం ఆరాలనేసి ఇంకా వేసినాను. మళ్ళీ పిల్లోళ్ళు అయితే పనుకొని ఉన్నారు, లేపలేదు నేను. నేను చూడండి కోతులు తరుముతా అంటే ఇది వెనకాల నుంచి వీడియో తీసింది, చూడలేదు. మళ్ళీ ఏం చేస్తాను అని తిరిగి చూస్తే లేదు అత్తతో మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పి నేను అట్లే తరుముకొని ఉండాను. ఇంకా ఏమి వీడియో తీస్తూ ఉండేదే చెప్పలేదు నాకు. చాలా సతాయిస్తాను, బట్టలన్నీ ఎత్తుకొని పోయి అప్పకేసేస్తుందండి, అందుకనేసే నాకు కొంచెం భయము. నేను అడిగితే ఏం చేస్తున్నానంటే వీడియో తీస్తాను అన్నే, అందుకే కట్టెత్తుకుని చూపించినాను. ఇంకా పోయిసిందిలేండి. ఇంకా రెండేట్లు వేసినాను ఊరికే అట్లా తమాస్కి. ఇంకా శైలు అయితే టీ కాఫీ పెట్టేసింది, కాఫీ అయితే తాగుతున్నాము. టీ ఎక్కువ చేయము, కాఫీ వారానికి ఒక్కరోజే అండి, సండే ఒక్కరోజే. హ్యాపీ సండే అండి అందరికీను. ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగేస్తున్నాం మేము. ఇంకా మా ఇంటి ఆయన రాలేదు. ఇంకా కారం చట్నీ అయితే చేసి ఇంకా శనగిత్తనాల చట్నీ అయితే చేసి పెట్టినాను. పిల్లలు లేసే లోపల అవన్నీ చేసేస్తే ఇంక అన్నీ రెడీగా పెట్టింటే ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ తెచ్చిండే మా ఇంటాయన. ఇంకా చికెన్ అన్నం చేసుకున్నాం లేండి. శైలు నీళ్ళు పోసుకొని వచ్చింది, తల అయితే తేమ తేమ అట్లే ఉంది అందుకనేసే. ఇంకా విజయ్ది సినిమా వేసింటే చూస్తా అన్నాము మేమందరూ కూర్చొని. ఇంకా మా ఇంటాయన లేదే లేయలేదండి, పాపం పనుకొని ఉన్నాడు. చెప్పేసి పనుకొనే ఈ ఇడ్లీలు వడలన్నీ తెచ్చిచ్చిండే ఓనర్ తిన్నాము అనేసి. ఇంకా కేక్ అయితే తీసుకొచ్చినాడులేండి నైట్ అయితే. ఇంకా నాలుగు గంటల ఐదు గంటలు అయిండే. ఇంకా పిల్లోళ్ళు ఏమైనా తినాలా అని అడుగురి, ఇంకా తీసుకొని వచ్చి ఇచ్చినాడు కేక్ అయితే మా ఇంటాయన.
ఇంకా మా ఇంటి నీళ్ళు పోసుకొని లేచినాడు లేండి. అప్పుడు తానే కొంచెము ఒళ్ళు బాగా నొప్పులు ఎక్కువైపోయింది, నైటు పగులు చేసినాడు కదా అందుకనేసే. ఇంకా మూడు కేకులు ఎందుకు తెచ్చినాడంటే నాలుగు తేలేదు అనుకుంటారేమో, నేను ఎక్కువ తిన్ను అర్ధం తింటాను అందుకనేసి మా ఇంటాయన ఇంకా అర్ధం నువ్వు తిను అర్ధం నేను తింటాను అని చెప్పా. అందుకనేసి ఇంకా మూడు తెచ్చినాడు లేండి. బాగుండే కేకు చూసేదానికి, తినేదానికి కూడా బాగుండే లేండి. ఇంకా సామాన్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో అన్నీ తోమేసినాను. ఇంకా పొద్దునకైతే సర్దుకుందాంలే అని ఊరికే అయిపోద్ది. ఇంకా అన్ని తోమినాను. ఇంకా కొంచెము నాంతా ఉన్ని నీళ్ళన్నీ కింద జారిపోతాయి కదా అందుకే ఊరికే అయిపోతే ఇంకా అల్లము తెల్లవాయల పేస్ట్ అంతా వేసుకున్నాను. ఇంకా గోధుమ పిండిను బ్యాళ్ళు ఉండలేదనేసి ఇంకా తెచ్చినాడులేండి మా ఇంటైనా. ఇంకా సరుకులు అయితే కొన్ని ఉన్నాయి అందుకనేసి బ్యాళ్ళును గోధుమ పిండి తెమ్మని చెప్పినాను. ఇంకా తీసుకొని వచ్చినాడు. సరుకులు అయితే కొన్ని బొక్కెట్టుకున్నాయి. ఇంకా అన్నం ఉంటుంది, ఇంకా చారు అయితే కొంచెమే ఉందిలేండి, చారు అయితే సరిపోదు. ఇంకా తెల్లవాయల పేస్ట్ అల్లం వేసుకుందాము అనేసి ఇంకా తెల్లవాయలు అల్లం అన్నీ విడిపించి పెట్టుకున్నాను. ఇంకా బయట తెస్తా అంటే బాగుండడం లేదు, టేస్ట్ వస్తా లేదు వేస్తూ ఉంటే, అందుకనేసి ఇంకా ఇంట్లోనే చేసుకుంటాను నెలకు ఒకసారి, అంటే అయిపోతే అయిపోతే చేసుకుంటాను. ఇంకా సామాన్లు అయితే ఎన్ని ఉన్నాయి అన్నీ మొత్తం తోమేసినాను. ఇంకా పొద్దున్నకి అయ్యలేదు కదండి పనికి పోవాలా, అందుకనేసి ఇంకా అన్నీ తోమేసినాను. ఇంకా మా పిల్లలకి కేక్ అయితే తింటా ఉండారు, ఇంకా నేను తినేస్తాను. ఇంకొంచెంసేపు ఉంటే ముబ్బు అయిపోతుంది, బెరీన్ ముబ్బు అయిపోతుంది ఉంది. ఆరున్నర ఆరు ముక్కలకంతా ఆరు గంటలకే చెప్పాలంటే ముబ్బు అయిపోతుందిలేండి. తుఫాన్ అయితే ఉందంట మూడు రోజులు, అందుకనేసే ఇంకా పిల్లలు అయితే కేక్ ఎంజాయ్ చేస్తుంటారు, ఇంకా నేను తినేస్తాను. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఇంటి ఆయన నవ్వుతా ఉన్నాడు, కేక్ తినలేదా అంటే తింటాను అని చెప్పా. ఏమో మాట్లాడుకొని నవ్వుతున్నాంలేండి. ఇంకా వాన అయితే నిలిచింది కొంచెము. బట్టలన్నీ ఎత్తి మడిచేస్తే బట్టలు ఏం లేవు, ముసురు బట్ట ఆడొకటి ఆడొకటి వేసినాను అంతే, అంత రాని ఉన్నాయి అవి, అందుకనేసే. ఇంకా శైలుకైతే జడ చూడండి ఎట్లా వేసినానో నేనే, సింపుల్గా ఉంటుంది అనేసి వేసినాను లేండి. ఇంకా కుకొనికి అయితే తింటాన్నాము ముగ్గురును. ఇంకా బయటకైతే పోయి వస్తాము అని చెప్పి మా ఇంటాయన పానీపూరి ఏమైనా తీసుకొద్దాం పిల్లోళ్ళకి అని పోతే ఇంకా ఆడ ఇంకా రెయిన్ కోట్ అయితే ఆడ అమ్ముతా ఉండ్రి ఆటోల్లో, ఒకటి నూరు రూపాయలంట, అందుకే తీసుకొని వచ్చినాను లేండి. ఇంకా మా ఇంటాయన మాట్లాడిస్తా అంటే మా ఇంటాయన ఆ టీవీ మీద మునిగిపోయినాడు. ఆ పాప మాట్లాడించి మాట్లాడించి వెళ్ళిపోయా మా శైలు. ఇంకా రాఘవేంద్ర కరెక్ట్గా సరిపోయింది, శైలు కొంచెం జంప్ అయిందిలేండి. రాఘవేంద్ర జంపు ఉండాడు కదా అందుకనేసి వానికి కరెక్ట్గా సరిపోయా. ఇంకా అట్లే తీసుకొని వస్తుంది. వాడైతే చాలా రోజుల నుంచి అడుగుతూ ఉండే తెమ్మని, ఇంకా ఆటోలో చూస్తుంది, ఇంకా అట్లే తీసుకొని వచ్చేసినాము. ఇద్దరికి అలాంటే స్కూల్కి పోతారు కదా, నానిపోతారు ఎక్కువ, అందుకనేసి ఇంకా ఇద్దరికి ఒకటి తీసి ఒకే కలర్ తీసుకుందాం అనుకుంటే ఇంకా కొట్లాడతారు. అందుకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోతుంది ఇంతటితో.